సువర్ణమంత్రపుష్పం సమర్పయామి.
దదాతి. శ్రీమద్రమారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, జై బోలో మాతా మహారాజ్ఞి కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఆసనావాసితోరతే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచకస్తూరీ గంధమాంకితవక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. సోత్తిష్టమాలికాబంధగంధబంధురవిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రవర్ణ్యుత్తరే తటే శ్రీతింత్రిణీ మూలధామ్ని షటగోపాయ మంగళం. మంగళాశాసనపదైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. లక్ష్మీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మృక్కులవాడ అనాథరక్షక గోవింద, బందీకాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. జై బోలో మాతా మహారాజ్ఞి కి.
శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహాముని ఇలా చెప్తూ ఉన్నారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతము ఒకదానిని పరమశివుడు పార్వతికి చెప్పాడు కదా. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను అంటూ శ్రద్ధగా వినండి అని చెప్పి ఆ యొక్క సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్తారు. అప్పుడు పరమేశ్వరుడు ఒకనాడు భస్మసింహాసనం.
కూర్చొని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రములు చేస్తూ ఉన్నారు. ఆ యొక్క పరమశివుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వసౌఖ్యములు పొంది పుత్రపౌత్రాభివృద్ధి చెందుటకు తగిన వ్రతం ఒకదాన్ని చెప్పండి అని అడుగుతుంది. అందుకు త్రినేత్రుడైనటువంటి ఆ పరమేశ్వరుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఉంది. అది ఏ వరలక్ష్మీ వ్రతం. దానిని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించాలని చెప్తారు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆది దేవతలు ఎవరైనా చేశారా? ఇంతకు ముందు ఎవరైనా యొక్క వ్రతాన్ని ఆచరించారా? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పమని కోరింది కాత్యాయని. పూర్వకాలంలో మగధ దేశంలో కుంటినము అనే ఒక పట్టణం ఉందట. ఆ పట్టణం అంతా కూడా బంగారు ప్రాకారాలతో, అంటే బంగారు గోడలతో ఉండేదట. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె ఎంతో సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కొంచెం ఎక్కువట. ప్రతిరోజు ప్రాతకాలాన్నే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి తన యొక్క కార్యక్రమాలు చేసుకునేదట. అంటే గృహకృత్యాలు పూర్తి చేసుకుని అత్తమామలను అందరినీ కూడా ఎంతో ఆదరంగా ప్రేమించేదట ఆ యొక్క చారుమతి అనేటువంటి అమ్మాయి. ఆ అంతటి నిధానురాలైనటువంటి ఆమె గురించి వరలక్ష్మీదేవి సాక్షాత్కరిస్తుంది. ఆ వరలక్ష్మీదేవి ఒకనాడు రాత్రి సమయంలో చారుమతికి కలలో కనిపిస్తుందట. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణిమ నాటి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలన్నీ కూడా నీకు ఇస్తానని చెప్పి అంతర్ధానం అవుతుందట. చారుమతి సంతోషించింది. ఆ యొక్క కలలోనే, హే జనని, నీ కృపాకటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులవుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాలుగా వరలక్ష్మీదేవిని ప్రార్థిస్తుంది. ఇంతలోనే చారుమతి మేల్కొంటుంది. ఇదంతా స్వప్నంలో వచ్చిందని గుర్తించి, కలలో కలగన్నానని గుర్తించి ఆమెకు వచ్చిన కలను అంతా కూడా భర్తకు అత్తమామలకు కూడా చెప్తుందట. వారు చాలా సంతోషించి ఆ చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్తారు. ఊరిలో వనితలందరూ కూడా చారుమతి కథను గురించి తెలిసి అందరూ కూడా పౌర్ణమి ముందు వచ్చే రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ కూడా ఉదయాన్నే లేచి తలస్నానాలు చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి ఇంటికి వస్తారు. చారుమతి గృహంలో మండపం ఏర్పాటు చేసుకుని ఆ మండపం పైన బియ్యం పోసి ఆ యొక్క కొన్ని ఆకులతో అమ్మవారిని అలంకారం చేసి ఆ వరలక్ష్మీదేవిని ప్రార్థన చేసి ఒక కలశంలో ఆవాహన చేసుకుంటారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ వారికి వచ్చినటువంటి స్తోత్రాలతో అమ్మవారిని ఆవాహన చేసుకుంటారు. ఆవాహన చేసుకుని షోడశ ఉపచారములతో అమ్మవారిని పూజించి భక్ష్యభోజ్య నైవేద్యాలు సమర్పిస్తారు. తొమ్మిది పోగుల గల తోరాన్ని చేతికి కట్టుకుంటారు. అలా అమ్మవారి అనుగ్రహం చేత ప్రదక్షిణ నమస్కారాలు చేస్తారు. అలా మొదటి ప్రదక్షిణం చేయగానే కాలికి గల్లు గల్లు అనేటువంటి గజ్జెలు వస్తాయి. అలా రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న కంకణాలు ఏర్పడతాయి. అలా మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ కూడా సర్వాభరణ భూషితులు అవుతారు. అంటే ఒంటి నిండా కూడా నగలన్నీ కూడా వచ్చేస్తాయట అమ్మవారి యొక్క అనుగ్రహం చేత. వారు చేసిన వరలక్ష్మీ వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇల్లు కూడా ధనకనక వస్తువాహనాలతో నిండిపోతాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి రథగజ వాహనములు వచ్చి వారిని ఇళ్లకు తీసుకెళ్తాయి. వారంతా మార్గం మధ్యలో చారుమతి చారుమతిని పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె ఒక్కటే స్వార్థంగా ఈ యొక్క వ్రతం చేసుకోకుండా ఆ వ్రతం మనకు చెప్పి మనల్ని కూడా మహద్భాగ్యవంతుల్ని చేసిందని ఆ యొక్క చారుమతిని అందరూ కూడా ప్రశం ప్రశంసిస్తారు. వారంతా ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసి సకల సౌభ్య సకల సౌభాగ్యాలు సిరి సంపదలు కూడా సుఖజీవనంతో ముక్తిని పొందుతారు. అలా మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఆ వరలక్ష్మీ వ్రత విధానాన్ని సవిస్తరంగా మీకు తెలియజేశాను అంటూ ఆ యొక్క సూత మహర్షి చెప్తారు. ఈ యొక్క కథ విన్నవారు కానీ చూసిన వారు కానీ ఆయురారోగ్య వృద్ధి సిరి సంపదలు కలుగుతాయని చెప్పి ఆ యొక్క సూత మహర్షి కార్యావసరములన్నీ కూడా ఈ యొక్క వ్రతాలంకారం వల్ల కలుగుతుంది. కావున అందరూ కూడా ఒకసారి వరలక్ష్మీదేవిని బాగా ప్రార్థన చేసుకుని ఆ యొక్క అక్షింతల్ని శిరస్సు మీద చల్లుకోండి. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. అందరూ కూడా.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. హిరణ్యపాత్రం.